ఎయిడెడ్ విద్యా సంస్థల్ని ప్రైవేటీకరణ చేయాలన్నటువంటి ప్రభుత్వ ఆలోచనని వామపక్ష విద్యా సంఘాలుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎయిడెడ్ కళాశాల చదువుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు తొంభై శాతం మంది చదువు కొనసాగిస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎయిడెడ్ విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్య అందట్లేదు కాబట్టి ఎయిడెడ్ విద్యా సంస్థలని మేము ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఒక పక్క చెప్తా ఉంది. మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ భారతదేశాన్ని స్వతంత్రం రాకముందు నుంచే ఈ రాష్ట్రంలో ఎయిడెడ్ విద్యా సంస్థలు దాతృత్వ సంస్థలు కలిపి నడుపుతూ ఉన్నారు. దీంట్లో కూడా మనం ఉదాహరణ చూస్తే గుంటూరు నగరంలో ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఉందా? ఇవాళ గుంటూరు నగరంలో ఏడు ఏడు కళాశాలలు ఉన్నాయి. ఏడు కళాశాలలో సుమారు పదివేల మంది విద్యార్థులు చదువు కొనసాగిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల పేద విద్యార్థుల మీద ఫీజుల భారం పడిపోతూ ఉంది. ఇవాళ ప్రభుత్వం ఒకటి చెప్తా ఉంది, మేము ఫీజు రింబర్స్మెంట్ ఇస్తాం కదా, మీకు వచ్చే ఇబ్బందులు అని చెప్పి. మేము చిన్న విధంగా చెప్తాను, ఇవాళ పీజీ విద్యార్థులకి, ఎయిడెడ్ కళాశాల విద్యార్థులకి, ప్రైవేట్ కళాశాల విద్యార్థులకి మేము ఫీజు రింబర్స్మెంట్ చెప్పి ఒక పక్క ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఇవాళ విద్యార్థులు ఏదైతే ఇలా విద్యార్థి సంఘాల కన్నా విద్యార్థులే స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి మా కళాశాల మాకు కావాలి, మా పాఠశాల మాకు కావాలి డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఏదైతే విద్యార్థులు అడుగుతున్న డిమాండ్స్ ఉన్నాయో ఇది నెరవేర్చే విధంగా రేపు జరిగిన మంత్రివర్గ సమావేశంలో డిసైడ్ నిర్ణయిస్తుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది జిల్లాలు కూడా పోలీసులు, ప్రభుత్వం మరి అన్ని కళాశాల దగ్గర క్యాంపెయిన్ పెట్టి ఇవాళ విద్యా సంఘాల మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. పైగా విద్యార్థులు రోడ్డు మీద రాని కూడా అడ్డుపడుతూ ఉన్నారు. మేము ప్రభుత్వానికి పోలీసు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము విద్యార్థులు విద్యార్థులు తప్ప గూండాలు కానీ రౌడీలు కాము. మేము ప్రభుత్వం చెప్తుంది శాంతి చేస్తామంటే మా ఉద్యమాలు సహకరించండి. ఇవాళ ప్రభుత్వం ఒకటి చెప్తున్నాం, ఇవాళ ఏడేడు కళాశాలలు ఇంతమంది రోడ్ల మీదకి వస్తే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయటం, దుర్మార్గంగా కొట్టడం అనేది సరైన పద్ధతి కానే కాదు. ఇవాళ ప్రభుత్వం ఒకటి చేస్తున్నాం, రేపు జరిగేటువంటి శాసనమండలి సమావేశాలు కూడా అదే క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం రాకపోతే మాత్రం మా భవిష్యత్తు కార్యాచరణ ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం. కాబట్టి ఎక్కడైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా విడుదలని చెప్పి కూడా విద్యా సంఘాల పక్షాన మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఎయిడెడ్ విద్యా సంస్థల పరిరక్షణ కోసం వామపక్ష విద్యార్థి సంఘాలన్నీ కలిసి పోరాటానికి సిద్ధం కానున్నాయి. ప్రభుత్వం ఆ పోరాటాన్ని అణిచివేయాలని చూస్తే మాత్రం ఉద్యమం ఊహిస్తున్న ఎగుసుపడుతుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు అన్ని జిల్లాల్లో కార్యక్రమాలు నిరసన పిలుపునిస్తే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులు బయట రానికుండా కళాశాలలోకి పోలీసులు పంపించి విద్యార్థులు భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇది సరైనది కాదు. విద్యార్థి మన ప్రజాస్వామ్య దేశం, ప్రజాస్వామ్య హక్కులు విద్యార్థులందరికీ ఉన్నాయి. వాళ్ళ సమస్యలు చెప్పినటువంటి అధికారం రైట్ రాజ్యాంగం ఇచ్చింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు సమస్యల కోసం పోరాడారు, అదేవిధంగా ఇప్పుడు విద్యార్థులు కూడా పోరాడుతున్నారు. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరో పక్క రాష్ట్ర ప్రభుత్వం నాణ్య విద్య విద్య అందిస్తానంటుంది. నాణ్య విద్య అందించడం కోసం ఇప్పటి వరకు ఎయిడెడ్ కళాశాలలో మీరు చేసేటువంటి చర్యలు ఏంటని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికీ మీరు ఇంగ్లీష్ మీడియం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఊదరగొడుతుంది. ఈ ఈరోజు ఎయిడెడ్ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం మీరు ఎందుకు ప్రవేశపెట్టలేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే మీరు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టరు ఎయిడెడ్ కళాశాలల పాఠశాలల్లో, మళ్ళీ ఆ పాఠశాలలు నాణ్యత లేదని ఈరోజు ఆ పాఠశాలలను రద్దు చేస్తుంటే సరైనది కాదు. భవిష్యత్తులో మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే, క్యాబినెట్లో జీవోల రద్దు కోసం వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా మా ఆందోళన కొనసాగుద్ది, ప్రభుత్వాన్ని నిలదీస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.